ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించిన వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 16వ కీర్తన 8వ వచనమును మనము చదువుకుందాం. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దావీదు భక్తుడు ఈ కీర్తనను వ్రాస్తూ ఒక శ్రేష్టమైనటువంటి మాటను పలుకుతూ ఉన్నా. నేను కదల్చబడకుండా ఉండడానికి గల కారణం ఏంటి అనంటే, నా ప్రభువు నా కుడి పార్శ్వమందు ఉన్నాడు అని అంటున్నా. కుడి పార్శ్వము అనంటే కుడి ప్రక్కన అని అర్థం. ఇప్పుడు దావీదు ప్రక్కన అనగా దావీదు కుడి ప్రక్కన ప్రభువు నిలుచుని ఉన్నాడు కాబట్టి దావీదు కదలకుండా స్థిరముగా ఉన్నా. దావీదు కుడి ప్రక్కన ఎలాగైతే ప్రభువు ఉండి దావీదు కదల్చబడకుండా దేవుడు సహాయం చేశాడో, ప్రభువు మన కుడి ప్రక్కన ఉండి మనము కదల్చబడకుండా ప్రభువారు మనకు సహాయము చేస్తారు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయంలో మనము చదివితే, రాజైనటువంటి హేరోదు పేతురును దేవుని యొక్క సువార్త నిమిత్తము చెరసాలలో బంధించా. చెరసాలలో ఉంచిన తర్వాత ఇప్పుడు రాజైన హేరోదు చేసిన పని ఏంటంటే, 16 మంది సైనికులను పేతురు గారికి కావలిగా ఉంచా. ఆ రోజు రాత్రి పేతురు గారు ఇద్దరు సైనికుల మధ్య నిద్రపోతూ ఉన్నాడు. ఆ తర్వాత ఆ చెరసాల ఎదుట కొంతమంది కావలి కాస్తూ ఉన్నారు ఆ తలుపు దగ్గర. అలాంటి సందర్భంలో సంఘమంతా కూడా అత్యాసక్తి కలిగి పేతురు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. పేతురుని ప్రభువు క్షేమంగా తీసుకురావాలి అని, పేతురుకు ఎలాంటి హాని జరగకూడదు అని, పేతురుకు ఎలాంటి అపాయము సంభవించకూడదు అని సంఘమంతా కూడా అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు సంఘ బిడ్డలు చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా విని ఒక దూతను పంపించా. దేవుని యొక్క దూత పేతురు చెరసాలలో ఉన్నప్పుడు పేతురు యొక్క ప్రక్కను నిలబడి పేతురును తట్టా. ఎప్పుడైతే చెరసాలలోకి ఆ దేవదూత వచ్చేసాడో ఆ ప్రాంతమంతా కూడా వెలుగుతో నింపబడింది. ఇప్పుడు దేవుని దూత పేతురు ప్రక్కన తట్టి లేపాడు. లేపి చెరసాలలో నుండి క్షేమకరంగా బయటకు తీసుకుని వచ్చి పేతురు జీవితంలో ఒక గొప్ప అద్భుతమును ప్రభువారు జరిగించాడు. కారణం ఏంటి అనంటే దేవుని దూత పేతురు ప్రక్కన నిలబడి సహాయము చేసింది. ఈ రోజున ప్రభువారు మన కుడి ప్రక్కన ఉండి మనకు సహాయము చేయాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్న పేతురు సంకెళ్ళ చేత బంధింపబడి ఉన్నప్పుడు ప్రభువు తన దూతను పంపించి తన ప్రక్కన ఉండి ఎలాగైతే సహాయం చేశాడో ఈ రోజున నీకు కూడా ప్రభువారు సహాయము చేయటానికి సిద్ధుడుగా ఆయన ఉన్నా. ఒకవేళ ఎలాంటి సంకెళ్ళ చేత నీవు బంధింపబడ్డావో, ఈ రోజున అనారోగ్యమైనటువంటి సంకెళ్ళ చేత నీవు బంధింపబడి ఉన్నావా? ఒకవేళ నీవు దుష్ట అలవాట్ల చేత, చెడ్డ వ్యసనం అనేటువంటి సంకెళ్ళ చేత నీవు బంధింపబడి ఉన్నావా? ఆర్థికమైనటువంటి సమస్యలు అనేటువంటి సంకెళ్ళ చేత బంధింపబడుతూ కుమిలిపోతూ ఉన్నావా? నువ్వెలాంటి సంకెళ్ళ చేత బంధింపబడి ఉన్నప్పటికీ ఈ రోజున నీ సంకెళ్ళను ప్రభువారు తెంచి నీ కుడి ప్రక్కన ప్రభువారు నిలబడి నీవు కదలకుండా, నీవు పడిపోకుండా నిన్ను స్థిరముగా ఉంచాలి అని ప్రభువారు ఆశపడుతూ ఉన్నాడు. కనుక దావీదు కుడి ప్రక్కన ఎలాగైతే ప్రభువారు ఉండి దావీదు కదల్చబడకుండా స్థిరముగా ఉండేటట్లు సహాయం చేశాడో, ప్రభువారు ఈ దినమున నీ కుడి ప్రక్కన నిలబడి నీవు కదల్చబడకుండా, నీవు పడిపోకుండా స్థిరముగా నిన్ను నిలువబెట్టి నా ప్రభువు నీకు సహాయమును కలుగు చేయునుగాక.